హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కందిపప్పు చారు చూపిస్తానండి మీకు. ఈ గ్లాస్ పప్పు కడిగి నానబెట్టుకున్నానండి. ఇదిగోండి, కడిగి పెట్టుకున్నా. కుక్కర్లో వేస్తున్నానండి. ఈ పప్పు ఎంత మెత్తగా ఉడికితే అంత రుచి అండి చారుకి. పసుపు వేస్తానండి. పసుపు, కొద్దిగా ఆయిల్ అండి, పొంగిపోకుండా ఉండేదానికి కొంచెం ఆయిల్. ఇంతేనండి. మూడు నాలుగు విజిల్లు వస్తే చాలండి, మెత్తగా అయిపోయింది పప్పు. ఇది ఉడకనిద్దామండి. ఇదిగోండి, చారు సరిపడా చింతపండు అండి. నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నాను చూడండి, ఇది సరిపోతుందండి. ఇది బాగా రసం తీసి పెట్టుకుందామండి. చిన్నులపాయ తొక్కు తీసి పెట్టుకుందామండి. పప్పు ఉడికేలోపు ఈ రెండు తయారు చేసి పెట్టుకుందామండి. ఇదిగోండి, పప్పు ఇట్లా మెత్తగా వేయించుకోవాలండి. ఎంత మెత్తగా ఉంటే అంత టేస్ట్ అండి ఈ పప్పు చారుకి. సరిపడా ఉప్పు అండి, రుచికి సరిపడా ఉప్పు ఎనుపుకొని ఇట్లా మెత్తగా చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు గుజ్జు పోసేసుకొని సరిపోయింది లేదో చూసుకొని అండి. వాటర్ ఎంతవరకు పడతాయో అవి చూసుకోవాలండి. నాకైతే కొంచెం పడతాయి. చూడండి ఎలా ఉందో. ఇదిగో ఇలా రావాలండి. టేస్ట్ చూసుకోవాలండి, ఉప్పు సరిపోయిందా లేదా, పులుపు ఉంది. నాకు కొంచెం వాటర్ పడతాయండి. ఇంతేనండి, సరిపోయింది. ఆయిల్ పెట్టుకున్నానండి. ఇదిగోండి, జీలకర్ర, చిన్నులపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు, తాలింపు గింజలు వేస్తున్నానండి. ఇవి ఎర్రగా వేగనిద్దామండి. ఇదిగోండి, ఎర్రగా వేగిపోయిందండి. దీంట్లో ఎండుమిరపకాయలు నేను ఆరేడు కాయలు వేసుకున్నానండి. దీ ఇదేనండి కారం దీనికి. ఇంక నేను కారపొడి ఏమి వేయను. చూడండి, వేగిపోయింది బాగా. కందిపప్పు చారు పోస్తున్నానండి. దీనికి ఇలా వేడి చూడండి, వేడి చూసుకొని పిసికేసేయండి. మిరపకాయలు మొత్తం మెదిగిపోవాలండి. ఇట్లా చేత్తోనే చేత్తోనే నలుపుకోవాలి మొత్తం. చూడండి, ఇది మొత్తం మెదిగి మన కారం లాగా రావాలి. మొత్తం మెదిగిపోయి ఒక పొంగు వచ్చి బాగా మరగనివ్వాలండి. ఇంతేనండి. చూడండి, తెల్లుతుంది. ఇలా తెల్లది ఇచ్చేసి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మంచి వాసనతో చూడండి. ఇలా నేను చేసిన ట్రై ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి.